హలో అండి, అన్ని రకాల చట్నీలు కూడా చాలా రుచికరంగా ఉండే చట్నీని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. కేవలం పది నిమిషాల్లోనే chutney తయారు చేసేసుకోవచ్చు. ముందుగా స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకుని ఒక టేబుల్ స్పూన్ నూనె వేసుకుని, నూనె బాగా వేడైన తర్వాత ఎండుమిర్చి వేసుకుని వేయించుకోవాలి. ఎండుమిర్చి కొద్దిగా లైట్గా వేయించుకోండి, మరీ ఎక్కువగా వేయించుకుంటే ఎండుమిర్చి కలర్ మారిపోయి chutney అన్నది మనకి నలుపు రంగులోకి వచ్చేస్తుంది అనమాట. ఎండుమిర్చి కాస్త వేగిన తర్వాత ఒక కప్పు వేయించిన శనగపప్పు వేసుకోవాలి. మీరు తినే కారం బట్టి ఎండుమిర్చిని వేసుకోవాలండి, అంటే తక్కువ ఎక్కువ చూసుకుని వేసుకోండి. నేను స్పైసీగా ఉండాలని ఎండుమిర్చి కొద్దిగా ఎక్కువగా వేసుకున్నాను అనమాట. ఇలా వేయించిన శనగపప్పు కూడా వేసుకున్న తర్వాత దీన్ని పుట్నాల పప్పు కూడా అంటారండి. వే ఇలా పుట్నాల పప్పు చక్కగా వేగిన తర్వాత తీసేసుకుని మనం గిన్నెలో వేసుకోవాలన్నమాట. ఇలా వేయించి పప్పు chutney చేసుకోవడం వల్ల రుచికరంగా ఉంటుంది, పచ్చిదనం లేకుండా ఉంటుందన్నమాట. ఈ రెండు కూడా తీసేసుకుని గిన్నెలో వేసుకున్న తర్వాత అదే నూనెలోని కట్ చేసుకున్నటువంటి టమోటో ముక్కలు రెండు వేసుకోవాలి. రెండు మీడియం సైజు టమోటాలు తీసుకుని ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. మీరు తీసుకునే పప్పును బట్టి ఈ టమోటాలు అన్నది వేసుకోవాలి. టమోటా ముక్కలు ఇలా మగ్గిన తర్వాత వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసుకుని పూర్తిగా చల్లారనివ్వండి. బాగా చల్లారిన తర్వాత మనం మిక్సీ జార్లో వేసుకుని చట్నీని రెడీ చేసుకోవాలి. బాగా చల్లారిపోయండి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకుని మనం వేయించుకున్నటువంటి పప్పు వేసేసుకున్న తర్వాత మగ్గించుకున్నటువంటి టమోటో ముక్కలు కూడా వేసేయాలి. ఇలా టమోటో ముక్కలు వేసాక ఒక పావు టేబుల్ స్పూన్ అంతా జీలకర్ర వేసుకోండి. మీరు జీలకర్ర కానీ ఎక్కువగా వేస్తే chutney అంతా జీలకర్ర స్మెల్ వస్తుంది. అందుకని ఒక పావు టేబుల్ స్పూన్ వేసుకుని మీ రుచికి తగ్గట్టుగా సాల్ట్ వేసుకుని ఒక రబ్బ చింతపండు వేసుకోండి, టేస్ట్ కోసం. ఎక్కువగా వేసుకోవద్దు, ఒక రబ్బ సరిపోతుంది. మిక్సీ జార్ మీద మూత పెట్టేసి బరగ్గా గ్రైండ్ చేసుకుని మీకు chutney ఏ రకంగా కావాలంటే అలాగా వాటర్ అనేది కొద్ది కొద్దిగా వేసుకుంటూ గ్రైండ్ చేసుకోవాలి. పలుచగా కావాలంటే కొద్దిగా వాటర్ ఎక్కువగా, లేదు ముద్దగా కావాలంటే కాస్త వాటర్ తగ్గించి వేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న చట్నీని చక్కగా గిన్నెలో వేసేసుకుని మిక్సీ జార్లో కూడా వాటర్ పోసుకుని ఆ వాటర్ కూడా వేసేసుకుని chutney అంతా కూడా కలుపుకోండి. ఈ విధంగా సాల్ట్ కూడా చూసుకోండి, తగ్గింది అంటే ఇప్పుడు వేసుకుంటే సరిపోతుందన్నమాట. ఇప్పుడు దీనికి పోపు పెట్టుకుందాం. సింపుల్గా కేవలం పది నిమిషాల్లోనే chutney రెడీ అయిపోద్దండి. అస్సలు శ్రమ పడకుండా ఈజీ ప్రాసెస్లో టేస్టీగా తయారు చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. అదే మనం కళాయి పెట్టుకుని ఒక టేబుల్ స్పూన్ నూనె వేసుకుని, నూనె వేడైన తర్వాత ఒక టేబుల్ స్పూన్ ఆవాలు వేసుకోవాలి. అలా ఆల్రెడీ జీలకర్ర అన్నది మనం chutney తయారు చేసినప్పుడు వేసాం కాబట్టి ఒక పావు టేబుల్ స్పూనే వేసుకోండి జీలకర్ర. తర్వాత కట్ చేసుకున్నటువంటి ఎండుమిర్చి, ఒక రెబ్బ కరివేపాకు వేసుకుని పోపు బాగా వేగిన తర్వాత ఆల్రెడీ చక్కగా మనం గ్రైండ్ చేసి పెట్టుకున్నటువంటి చట్నీలో వేసుకోవడమే. ఇడ్లీలోకి, దోశల్లోకి, పునుగుల్లోకి, బోండాల్లోకి, దేంట్లోకైనా chutney చాలా చాలా బాగుంటుందండి. ఎప్పుడు పచ్చిమిర్చితో చేస్తారు కదా, ఒక్కసారి ఎండుమిర్చి కూడా వేసి వేయించిన శనగపప్పుతో ఇలా chutney తయారు చేయండి. అలానే మన వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ లైక్ చేసి అలానే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. చూడండి, thank you for watching. చూస్తుంటేనే నోరూరిపోతుంది. ఇలాంటి chutney కానీ తయారు చేసుకుంటే మనం ఈజీగా రెండు ప్లేట్ ఇడ్లీలైనా కూడా తినేస్తామట.